ప్రజల అవసరాలు, సమస్యలు గుర్తించి అందుకు అనుగుణంగా పనిచేయాల్సిన సీఎం చంద్రబాబు జాదుగల్లా డైవర్షన్ పాలిటిక్స్ తో టైం పాస్ చేస్తున్నారని మాజీ మంత్రి విశాఖ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ ఆక్షేపించారు. చంద్రబాబు వంద రోజుల పాలనంతా వైఫల్యాలే అన్న ఆయన దాన్ని డైవర్ట్ చేసేందుకు టీటీడీ లడ్డు తయారీలో నెయ్యి కల్తీ వాడడాన్ని ఆరోపణలు చేశారని, అది బెడిసి కొట్టడంతో మళ్లీ డైవర్ట్ చేస్తూ జగన్ వారి తిరుపతి పర్యటనపై రాద్ధాంతం చేశారని వెల్లడించారు.
అయితే దీని మీద చాలా మందికి ఏదో ఈ రాష్ట్రంలోనో ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి వ్యవహారం కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు దీని మీద అనేక రకాలైనటువంటి అనుమానాలతో ఉన్నటువంటి సందర్భంలో మా అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ పార్టీ కానీ ఒకటే ఒకటి కోరుతా ఉన్నాం. ఈ వ్యవహారం ఎప్పుడైతే ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మొదలుపెట్టారో దాన్ని తిరిగి తీసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్దాలన్నటువంటి ప్రయత్నం చేశారో, ఆయన చేసినటువంటి తప్పు, ముఖ్యమంత్రి చేసినటువంటి తప్పు ఎప్పుడైతే ఆయన దొరికిపోయాడో అప్పటి నుంచి పూర్తిగా దీన్ని రాజకీయం చేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి అసలు ఈ రాష్ట్రంలో కుల రాజకీయాన్ని ఈ రాష్ట్రానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కొత్తగా మత రాజకీయాన్ని ఈ రాష్ట్రానికి పరిచయం చేస్తున్నటువంటి సందర్భాలను మనం ఈ సందర్భంగా చూస్తూ ఉన్నాం. సెక్యులర్ దేశంలో ఉన్నాం, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశంలో ఉన్నాం. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు ఒకటే సమానం అని చెప్పి ఆలోచనలు కలిగినటువంటి దేశంలో ఉన్నాం. కానీ ఈరోజు మత రాజకీయానికి పునాదులు వేసి రాష్ట్రంలో మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి కార్యక్రమం ఏ రకంగా చేస్తా ఉన్నారో గడిచినటువంటి పది రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. దేనికోసం ఇదంతా అని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా గడిచినటువంటి వంద రోజులుగా వారి తాలూకా ఫెయిల్యూర్స్ని కప్పుపుచ్చుకోవడానికి, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకపోగా, చెప్పినటువంటి కార్యక్రమాలు ఏమి చేయకపోగా, నిస్సహాయ స్థితిలో ఏమి చేయాలో తోచని పరిస్థితిలో చివరికి దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా చెప్పక తప్పదు. ఎన్ని అంశాలండి ప్రభుత్వంలో వారు అధికారంలోకి వచ్చినటువంటి రోజు నుంచి.
అధికారంలోకి రావడం రావడమే ఏ రకంగా రాష్ట్రంలో విధ్వంసం సృష్టించారో మనం చూసాం. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారో చూసాం. వినుకొండలో నడి రోడ్డు మీద మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని అత్యంత అమానుషంగా నరికి చంపినటువంటి విజువల్స్ చూసాం. దాని మీద పెద్ద ఎత్తున ఢిల్లీలో కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి సందర్భాలు మీరు చూశారు. దాదాపు ముప్పై ఐదు మంది పైచిలకు ప్రాణాలు పట్టున పెట్టుకున్నారు. అనేక రకాలైనటువంటి ఆస్తులు ధ్వంసం చేశారు. బుల్డోజర్లతో మా కార్యకర్తలు, మా నాయకులకు సంబంధించినటువంటి ఆస్తుల్ని కొల్లగొట్టేటువంటి కార్యక్రమాన్ని చేశారు. ప్రభుత్వ ఆస్తుల మీదకి వెళ్ళారు. ఒక పక్క విధ్వంసం సృష్టిస్తూ పూర్తిగా లా అండ్ ఆర్డర్ని గాలికి వదిలేసి ఇంతమంది ప్రాణాలు పట్టున పెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉండడం చాలా దురదృష్టకరం. ఈరోజు దాంతోపాటు అనేక అంశాలు, ఎంతమంది పిల్లలు ఈరోజు నాణ్యమైనటువంటి నెయ్యి సరఫరా జరగలేదని చెప్పి తిరుపతి ప్రసాదంలో లడ్డూలో కల్తీ నెయ్యి వాడారని చెప్పి విష ప్రచారం చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి మరి ఈరోజు రాష్ట్రంలో అనేక పాఠశాలల్లో, అనేక హాస్టల్స్లో, అను అనేక ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటి హాస్టల్స్లో పిల్లలు ఫుడ్ పాయిజనింగ్ అయ్యి నాణ్యమైనటువంటి ఆహారం అందక ఇదే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో దాదాపు నలుగురు ఐదుగురు పిల్లలు చనిపోయారు. అటు గుంటూరు కానీ, తిరుపతి కానీ, ఏఎస్ఆర్ జిల్లా కానీ, విశాఖపట్నం కానీ అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాఠశాలల్లో పిల్లలు ఏ రకమైనటువంటి స్థితిలో ఉన్నారో, ఏ రకమైనటువంటి అన్యాయంగా వారిని పట్టున పెట్టుకునేటువంటి కార్యక్రమం చేశారో మనం చూసాం. ఓ పక్క గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో మహిళలకు సంబంధించినటువంటి రెస్ట్ రూమ్స్లో కెమెరాలు పెట్టారని చెప్పి వాళ్ళు గొడవ చేస్తే వాళ్ళ మీద అత్యంత కిరాతకంగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు అసలు ఏమీ లేదని, అక్కడ ఏమీ జరగలేదని చెప్పి వాళ్ళని భయభ్రాంతులు చేసి భయపెట్టేటువంటి కార్యక్రమం చేశారు. విజయవాడ ఫ్లడ్స్ని ఓ పక్క విజయవాడలో ఫ్లడ్స్ ఫ్లో ఎక్కువ ఉంది, జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఒక పక్క ఇంజనీర్లు చెప్తే, ఇరిగేషన్ సంబంధించిన ఇంజనీర్లు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తే నిమ్మక నీరెత్తినట్టు కనీసం వారికి తెలియజేయకుండా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మొన్న విజయవాడలో జరిగినటువంటి విధ్వంసానికి అది ప్రకృతి వైపరీత్యం కాదు, ఈ ప్రభుత్వం.